రాజేంద్రనగర్ మణికొండలోని చిత్రపురి కాలనీ సొసైటీ అద్యక్షులు వల్లబనేని అనిల్ పై ఉన్న ఆరోపణలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. సొసైటీ అభివృద్ధి కోసం తను నిరంతరం కృషి చేశాను అని, ఆర్థిక లోటు ఉన్నటువంటి సొసైటీని అభివృద్ధి పదంలో నడిపించారన్నారు. కావాలని తనపై అవినీతి ఆరోపణలు చేశారని, నిజం నిరూపించడానికి బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. చిత్రపురి కాలనీ అభివృద్ధి చెందడానికి కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు తాను రాజీనామాకైనా సిద్ధమన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా చిత్రపురి కాలనీ నిర్మాణాలను ఆపలేదు. చిత్రపురి కాలనీ సభ్యులకు తప్ప బయట వ్యక్తులకు ఎక్కడా ఇళ్ల కేటాయింపు జరగలేదు. తనపై వచ్చినవన్నీ కూడా అసత్య ఆరోపణలే. కోర్టులో నేను నిర్దోషిగా మచ్చలేని వైట్ పేపర్లా బయటపడతా. కొందరు కావాల్సుకుని తనపై నిందలు మోపుతున్నారు. అవసరమైతే వారితో చర్చలకు సిద్ధం. చిత్రపురి కాలనీ మొత్తం బడ్జెట్ వర్త్ 750 కోట్లు, అవినీతి 300 కోట్లు జరిగిందని ఆరోపిస్తున్నారు. చర్చకు సిద్ధమా మీరు? Anil Kumar Vallabhaneni, Chitrapuri colony welfare association అధ్యక్షులు.
వారి వల్ల సొసైటీ మనుగడ ఆగిపోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వారికి ఒకటే నేను చెప్పేది, అంతిమంగా సొసైటీలో ఏ ఒక్క అంశాన్నైనా సరే రెండు భాగాలుగా మేము పరిగణలో తీసుకుంటామండి. ఒకటి, సొసైటీలో సభ్యత్వం తీసేయాలంటే రెండే రెండు ఉంటాయి ఇక్కడ. వారి ఫ్లాట్ క్యాన్సిల్ చేయాలన్నా సరే ఏంటంటే దానికి కారణాలు ఉంటాయి. ఒకటి, క్లియర్గా చిత్రపూర్లో సభ్యుడు జాయిన్ అయిన రోజు సభ్యుడే డైరెక్ట్గా డిక్లరేషన్ ఇస్తాడండి మాకు. మేము ఏ ఒక్క అంశాన్ని కూడా మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా బయట పెట్టుకోలేదు. ఎందుకంటే క్లియర్గా డిక్లరేషన్ పత్రం ఇస్తాడు, దాంట్లో క్లియర్గా రాస్తాడు. ఫ్లాట్ అలాట్మెంట్ అయిన తర్వాత 25% కడతాము, మిగతా ఇన్స్టాల్మెంట్లు సొసైటీ చెప్పిన విధంగా కట్టకపోతే నా సభ్యత్వం తీసేసే అధికారం కానీ, నా ఫ్లాట్ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం కానీ పూర్తిగా మీకు ఉంది అని క్లియర్గా సంతకం పెట్టిస్తాడు మాకు. మేము ఎప్పుడు కూడా ఆ పరపతి ఎప్పుడు ఉపయోగించలేదండి మేము. ఎందుకంటే క్లియర్గా ఇక్కడ ఉంటుంది, 25% కట్టిన తర్వాత ఎలా స్లాబ్ వైజ్ కట్టాలి ఎలా అని ఒక 6 భాగాలుగా విభజించడం జరిగింది. అలా కట్టకపోతే నా ఫ్లాట్ తీసేయండి అని చెప్పేసి వారికి ఇచ్చిన ప్రతి అలాట్మెంట్ లెటర్లో కూడా ఉంటుందండి ఎప్పటికప్పుడు. ఎందుకంటే మేము కూడా మన సభ్యులే మన సభ్యులే అని చెప్పేసి మేము కూడా ఎప్పటికప్పుడు ఎగ్జామ్షన్ చేసుకుంటా వెళ్తే ఈరోజు సొసైటీ మనుగడకి ఆటంకం కలిగే విధంగా వారు కూడా సృష్టించడం అది చాలా బాధాకరంగా ఉంది. అసలు సొసైటీ ఎందుకు ఏంటి కమిటీగా ఎందుకు పనిచేయాలనే ఒక ఆ నిరాసత్వంలోకి కమిటీ సభ్యులు కూడా రావడం జరుగుతుంది. మేము చేసిన తప్పేంటి అనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరైనా నిజంగా సొసైటీలో ఉన్న అమౌంట్స్ మిస్యూజ్ చేసి సొసైటీలో ఫండ్స్ కనుక తింటే దాన్ని తప్పుగా భావించవచ్చు. ఇక్కడ అనర్హతగా ఉన్న ఫ్లాట్స్ వాళ్ళు కట్టమన్న డబ్బు సరైన సమయంలో కట్టలేక సొసైటీ మనుగడ ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తీసివేయడానికి కూడా మేము డైరెక్ట్గా తీసేయకూడదు, వాళ్ళకి నోటీసులు రాస్తాం. లేదు సొసైటీలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. నేను అడిగేది కూడా అదే, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశాను అని ఎవరైతే భావించారో, ఎవరు ఫ్లాట్ అయితే కోల్పోయామని భావించారో వాళ్ళు రేపు జనరల్ బాడీకి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారి యొక్క సమస్యని సభ్యులందరికీ చెప్పండి. మేము ఇది కట్టాము, ఇంత కట్టాము, ఈ టైంలో కట్టాము, ఈ టైంలో మాకు రిజిస్ట్రేషన్ అడిగాము, కానీ నా ఫ్లాట్ తీసేసి నేను మొత్తం డబ్బు ఈ టైంలో కట్టినా కానీ నేను నిజమైన సినీ కార్మికుని అయినా కానీ కమిటీ తీసివేసిందని రేపు సభ్యులు చెప్తే ఆ సభ్యులు కనుక నిర్ణయం తీసుకుంటే నేను కట్టుబడే ఉంటానండి.
ఇప్పుడు కొన్ని ప్లాట్లు కడుతున్నారని చెప్పేసి అంటున్నారు. కొన్ని అంటే అవి కట్టిన తర్వాత ఎవరికి ఇస్తారు, దాని తర్వాత అలాట్మెంట్ ఎట్లా ఉంటుంది, ఫస్ట్ క్వశ్చన్. దాని తర్వాత మీరు పార్టీ మారిన తర్వాత ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయా అని చెప్పేసి కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఫస్ట్ మీరు బీజేపీలో గెలిచిన తర్వాత టీఆర్ఎస్కి వెళ్ళారు, టీఆర్ఎస్ అధికారంలో లేని తర్వాతనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీ మీద కుట్ర పన్ని మిమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పేసి ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాని తర్వాత మీ ప్రెసిడెంట్ పదవి పోయిన తర్వాత ఎవరైతే మీద ప్రెసిడెంట్ పదవికి మీరు రాజీనామా చేస్తే, అంటే మీరందరూ కూడా మీరు ప్రెసిడెంట్గా ఉండడం ఇష్టం లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. అయితే మీ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేస్తే ఈ యొక్క కేసులన్నీ కూడా మీతో వచ్చే ఏమైనా కాంప్రమైజ్ చేసుకుంటారా?
అంటే వాళ్ళు సహకరిస్తారా సొసైటీకి? నేను రిజైన్ చేస్తానంటే?
అంటే నాకు వచ్చినటువంటి అనుమానము. దాని తర్వాత మీ మీద ఇవన్నీ కుట్రలు జరిగినాయి. ఇప్పుడైతే చాలా మటుకు ఈ సొసైటీ ఫామ్ కావడానికి అనిల్ గారే వల్లభనేని అని చెప్పేసి అన్నారు, మీ ద్వారానే మొత్తం జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ప్లేట్ ఫిరాయించింది, దాని తర్వాత మీ మీద కేసులు పెట్టడం జరిగింది. ఎన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇవి ఈ రోజే ఇవన్నీ ఎందుకు వచ్చాయి? దాని తర్వాత ఇవన్నీ కూడా మీ మీద జరుగుతున్నట్టు కుట్ర అని చెప్పేసి అనిపిస్తా ఉంది. కానీ మీదేమో.